భరణి మార్నింగ్ నుండి చాలా డల్గా ఉన్నాడు. వీకెండ్ తర్వాత ఎవరికైనా హుషారు వస్తుంది, కానీ భరణిలో ఏదో టెన్షన్ కనిపిస్తూ ఉంది. అదంతా గమనిస్తూనే ఉన్నాడు ఇక్కడ కళ్యాణ్. ఇక ఇదంతా ఇలా కుదరదు అని కళ్యాణ్ డైరెక్ట్గా భరణి దగ్గరికి వెళ్తాడు. ఏమైంది సార్ అలా ఉన్నారు, ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి అంటాడు. అరే నాకేముంటుందిరా అంటూ ఎంతో డల్గా చెప్తాడు. చూసారా మాటలు కూడా చాలా డల్గా ఆడుతున్నారు అంటే, అలా ఏమీ లేదు కానీ టైం వచ్చినప్పుడు అందరి సంగతులు చెప్తాను అంటూ ఇక్కడ దివ్య పైన ఉన్న కోపాన్ని కళ్యాణ్ పైన ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాడు. అరే ఇది కూడా చాలా కోపంగానే మాట్లాడుతున్నారు, మీరు కూల్గా మాట్లాడరా అంటూ కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఇక కట్ చేస్తే దివ్య వైపు కెమెరా తిరుగుతుంది. ఇక్కడ దివ్యకి సుమన్ అడుగుతాడు, నాకు కాస్త గరం మసాలా యాడ్ చెయ్యు అని. మీకు కావాల్సిన మసాలాలు యాడ్ చేయడం కుదరదు, ఉప్పు కారం చల్లుకొని తింటే తినండి లేకపోతే లేదు అంటూ ఎంతో రూడ్గా సమాధానం చెప్తూ ఉంటుంది. దివ్య కిచెన్లో వర్క్ చేస్తుంటే దివ్యది కిచెన్ అంతా అన్నట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అన్ని గమనిస్తూ ఉంటాడు భరణి. ముద్దు ముద్దు మాటలాడుతూ నాకు ముద్ద మందారం చెవులో పెడుతుంది ఈ దివ్యని అన్నట్లుగా. అయితే ఇదంతా కాదు అని నామినేషన్లో చెప్తాను అనుకుంటాడు. ఇక చూసి చూసి దివ్య ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్న భరణి డైరెక్ట్గా నామినేట్ చేస్తూ వచ్చేసాడు తనుజ రీజన్ చెప్పి. ఇలా మొత్తానికి అయితే దివ్యని మొత్తానికి డైరెక్ట్గా నామినేట్ చేసే సత్తాని చాటుకున్నాడని చెప్పొచ్చు భరణి. మరి రాబోయే రోజుల్లో భరణి గేమ్ మారుతుంది, ఎలా ఉండబోతుంది అనేది చూడాలి.